RACCHA TV NEWS కి జమ్మికుంట పట్టణంలోని ఇరవై ఏడవ వార్డు కృష్ణ కాలనీ వార్డుకు సంబంధించిన యువత పెద్దలు కలిసి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో కృష్ణ కాలనీకి సంబంధించిన స్థానికులకు మాత్రమే అవకాశం ఇచ్చి వారిని గెలిపించుకోవాలని యువత పెద్దోళ్లు నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కృష్ణ కాలనీకి వలసదారులు వచ్చి గెలిచి ఎటువంటి అభివృద్ధి చేయకుండా వెళ్లిపోతున్నారు. అందుకని కృష్ణ కాలనీలో పుట్టి పెరిగి ఓటు హక్కు ఉన్న వారంవాసులంతా ఏకమై పార్టీలకు అతీతంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా పెద్దల యువత నిర్ణయం అంటున్నారు యువత.
వేరే క్యాండిడేట్లు వచ్చి ఇక్కడ గెలవడం పోవడం అనేది జరుగుతున్నది. కాబట్టి మేము అందరం సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకొని మా వాడతనే ఉండాలి, పార్టీలకు అతీతంగా ఉండాలి, మా వాడతనే గెలిపించుకోవాలని చెప్పని మేమందరం కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది అందరం ఏ పార్టీలతో సంబంధం లేకుండా వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి నిర్ణయం. దీనికి అందరం మేము కట్టుబడి ఉన్నాం. ఇది మా వాడకు సంబంధించిన విషయం. మా మా వాడల్నే మా ఒక వ్యక్తులు ఉన్నారు, వాళ్ళని గెలిపించుకుంటాం, వాళ్ళనే మేము ఎన్నుకుంటాం.
ఈరోజు సాయంత్రం ట్వంటీ సెవెంత్ వార్డు కృష్ణ కాలనీలో యువత, పెద్దలు, మహిళల అందరి సమక్షంలో మేమంతా కలిసి కాలనీ వాసులం అంతా కలిసి ఒక సమిష్టి నిర్ణయానికి వచ్చినాము. ఏంటంటే మాది మా కాలనీలో వేరే అభ్యర్థిని తీసుకురాకుండా లోకల్ మా కాలనీలో ఎవరైతే ఉన్నారో లోకల్ అభ్యర్థిని అతన్నే గెలిపించుకోవడానికి మేము అందరి సమక్షంలో నిర్ణయం తీసుకున్నాము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుండి మాకు మా కాలనీలో వేరే వాళ్ళు వచ్చి గెలవడం ఇదంతా జరుగుతుంది కాబట్టి మా వాళ్ళు మా మా కాలనీ మహిళలు కానీ పెద్దలు కానీ రిటైర్మెంట్ ఉద్యోగస్తులు కానీ వాళ్ళు ఒకటే ఒకటి అంటున్నారు, ఎవరైతే మీ దాంట్లో ఒక్కరే ఉండి మీరే నిలబడండి, మిమ్మే గెలిచి పంపిస్తాం. మీరందరు సమిష్టిగా ఉన్నప్పుడు వేరే క్యాండిడేట్ ఇక్కడికి రావడానికి భయపడతాడు. కాబట్టి ఈ అందరు అందరి సమక్షంలో అలాంటి నిర్ణయం తీసుకున్నాం. ఏదైనా కూడా మా మాలోనే ఒక క్యాండిడేట్ నిలబెట్టుకుంటాం, పార్టీలకు అతీతంగా గెలిపించుకొని మేము ముందుకెళ్తాం.
గత కొన్ని సంవత్సరాలుగా బయట వ్యక్తులు వచ్చి మా యొక్క వార్డులో గెలుస్తున్నారు. ఈసారి మా వార్డు అభ్యర్థినే మేము గెలిపించుకుంటామని సమష్టిగా అందరం కూర్చొని చర్చించుకొని నిర్ణయం తీసుకున్నాము. మా వార్డు అతన్నే గెలిపించుకుంటాము మేము.
కృష్ణకాలనీ వాసులందరికీ విజ్ఞప్తి, మా కృష్ణకాలనీ వాసులు అందరం కలిసి, యువత అందరం కలిసి మాలో ఉండే యువత కానీ ఇక కొత్త వారికి కానీ అవకాశం ఇచ్చి గెలిపించుకుందాం అనేది ఏకదాటితో ఉన్నాము. కావున మనందరం ఏకమై ఒకరిని గెలిపించుకొని ముందుకు జరగాలని కోరుకుంటున్నాము.
కృష్ణ కాలనీ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కృష్ణ కాలనీ వార్డు నుంచి వెళ్ళి స్థానికులను ఎన్నుకోవాలని అందరం కలిసి నిర్ణయించుకోవడం జరిగింది. అదే మాట మీద ఇక్కడ స్థానిక యువత మేమందరం కలిసి కట్టుబడి ఉంటాం.